మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ యావపూర్ గ్రామ ప్రజలందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా యావపురం గ్రామ ప్రజలకు మరియు అక్క చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు నా యొక్క నమస్కారము. నేను ఏ అధికారం లేకున్నా నేను రోడ్లైనా మరియు పెన్షన్లైనా ఇందిరమిళ్ళైనా మరియు మళ్ళీ మా గల్లీలో వేరే వేరే సిసి రోడ్లైనా నేను పని చేయించిన, మళ్ళీ ఏ ఏ పది ఏళ్ళలో ఏ రేషన్ కార్డు కొత్త పిల్లలకు, కొత్త కోడళ్లకు ఏ ఒక్కరికి రేషన్ కార్డు రాలేదు. అదే మా బీర్లా ఐలయ్య గారి సహకారంతో, మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరియు మాకు మా ఊరికి హండ్రెడ్ పర్సెంట్ రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చింది, మహిళలకు పెద్దపీట వేసింది. ఈరోజు ఈరోజు మన ఐకేపీ సెంటర్ కాడ మా రైతుల దగ్గర కూడా వాళ్ళు కూడా మహిళలకే పెద్దపీట వేసింది. కాబట్టి మరియు మా గౌరవ మా బీర్లా ఐలయ్య గారికి నా యొక్క నమస్కారం.
సో అదేవిధంగా మనము గ్రామంలో ఎట్లా ఇష్యూస్ ఉన్నాయి, ఎందుకంటే ప్రజల్లోకి మీరు వెళ్తా ఉన్నారు. సో మీ కోట వేయాలంటే మీరు ప్రజలకు కూడా హామీ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఏం ప్లాన్ చేసుకున్నారు? గ్రామాన్ని ఇప్పటి వరకు సర్పంచ్లు ఉన్నారు, రూలింగ్ చేసినారు, అది ఆ, తర్వాత. కానీ ఇప్పుడు మీరు సర్పంచ్ అభ్య- అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. సో గ్రామాన్ని ఎట్లా తీర్చిదిద్దాలని చెప్పేసి అనుకుంటున్నారు, ఎట్లా సమస్యలు ఉన్నాయి?
అయితే ఈ రోజు వరకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలు అయిపోయినాయి. ఎందుకంటే మేము మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక ఫోన్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సహకారం, ఎందుకు రేషన్ కార్డులు అయినా, ఇండ్లు అయినా, రోడ్లు అయినా, డబుల్ రోడ్డు మా చిన్న ఊరికి మా డబుల్ రోడ్డు ఇవ్వడం అంటే హర్షణీయక మా ఎమ్మెల్యే గారు ఇవ్వడము. కాబట్టి ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఏమైనా ఉన్నాయి, మిగతా నేను కూడా రాగానే మా ఒక సతీమణి తారాబాయి ఉంది కదా, వాళ్ళు ఆమె సర్పంచ్కి ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే మరింత అమౌంట్, మరింత నిధులు తెప్పించి మహిళలకు పెద్దపీట వేసి ప్రతి ఒక్కటి నేను ముందుండి చేయిస్తానని హామీ ఇస్తున్నాను.
సో మీ గ్రామంలో రైతులు ఉంటారు, కష్టపడి ఈనాడు ఒక దేశానికి పెట్టంటే ఏ, పే- అన్నం పెట్టేటటువంటి రైతన్నలు మీ గ్రామంలో ఉన్నారు. సో ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో రైతన్నలను ఆదుకునేటటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీలు చేయడం జరిగింది. సో మీ గ్రామంలో రైతు రుణమాఫీలో జరిగినటువంటి రైతుల తరఫున ఏ విధంగా మద్దతు ఆ, మీకు రాబోతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అయితే మనం గత పదేళ్ళ రైతు రుణమాఫీ ఏ మా గ్రామంలో ఏ ఒక్కరికి కాలేదు. ఇప్పుడు ఈ ఈ యావపురం రెవెన్యూలో దాదాపు రెండు మూడు కోట్ల వరకు రైతు రుణమాఫీ అయింది మా గ్రామంలో. అదే మా ప్రతి రెండు వందల యూనిట్ వరకు కరెంటు ఫ్రీ ఉంది మా గ్రామంలో. అదే తెన ఇప్పుడు సన్న బియ్యం సన్న బియ్యం ఇస్తుంది మా గ్రామంలో. స్కూలు గత నాలుగైదు సంవత్సరాల నుంచి స్కూల్ స్కూల్ మూతపడ్డది. ఆ స్కూల్ కూడా గౌరవ మా మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు సహకారంతో ఆ స్కూలు మేము దానికి పునర్నిర్మాణం చేయడం జరిగింది. అదే మాకు హర్షణీయకం.
సో మొత్తానికి మీ గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ఇతర అభ్యర్థులు కూడా ఉండుంటారు కదా. సో ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నాడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ ప్రభుత్వ విప్పు మన ఐలయ్య గారు, అదే విధంగా డిసిసి అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడుగా ఈనాడు రా రేవంత్ రెడ్డి గారు ఇచ్చారంటే ఆషామాషి కాదు, నమ్మకంతో ఎమ్మెల్యే గారికి బీర్ల ఐలయ్య గారికి ఇన్ని పదవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈనాడు గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సూటిగా?
గ్రామ ప్రజలు ఒకటే చెప్తున్నా, నా యొక్క నా యొక్క మనవి, నా ఎల్లవేళ కోరిక నాకు సర్పంచ్ కావడం మా ఊరికి, అదొక నాకు ఓటేస్తే నేను అన్ని విధాలుగా ముందుండి మా ఎమ్మెల్యే గారి దగ్గర ప్రతి ఒక్కటి, మా ఎంపీ చామల కిరణ్ రెడ్డి దగ్గర దగ్గరుండి మీకు ఏ హామీ ఇచ్చినా ఏం కావాలన్న ఊరికి విలేజ్కి కొన్ని ల్యాండ్ సమస్యలు ఉన్నాయి, కొన్ని మనకు రైతులకు చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు నేను నెరవేరుస్తానని గ్రామ ప్రజలకు నా యొక్క మనవి చేస్తున్నాను.
సో అదే విధంగా మనము చూసుకోవచ్చు ఈనాడు ఆ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎప్పుడు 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 అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. సో మీ గ్రామంలో కూడా ఆ పెద్దవారు ఉంటారు. సో రాజకీయాలకు అతీతంగా మీరు డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఆ అనుకుంటుంటారు కాబట్టి ఈనాడు పెద్దవారికి కానీ అదే విధంగా ఆ వృద్ధులు కూడా ఆ వారికి వచ్చేటటువంటి ఏదైతే ఆ సంక్షేమ పథకాలు కూడా ఉండుంటాయి కాబట్టి వృద్ధులకి అదే విధంగా వాళ్ళ సపోర్ట్ మీరు ఎట్లా తీసుకుంటున్నారు పెద్దవాళ్ళకి, గ్రామ పెద్దలది?
నేను ప్రతి వాడకు ప్రతి గల్లీకి తిరుగుతుంటే వాళ్ళు ఏమంటారు అంటే, అయ్యా నీకు ఓటేసి గెలిపిస్తాము, మా సమస్య పెన్షన్ అయినా మా సమస్య కొద్ది ఇబ్బందులు ఉన్నాయి మాకు చేయిస్తా అంటే ఖచ్చితంగా నేను చేయిస్తాను, ఖచ్చితంగా నేను చేయిస్తా, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు అండా, మా గవర్నమెంట్ ఉంది అండా, మేము ఖచ్చితంగా చేయిస్తానమ్మా చేయిస్తానని చెప్పి ఒక ఫోన్ ద్వారా మా ఎమ్మెల్యే గారు ఫోన్ ద్వారా ఏం కావాలని చెప్పి మాకు ఎమ్మడే మాకు స్పందిస్తారు. కాబట్టి నేను మీ గ్రామ ప్రజలకు కోరుకునేది ఒకటే, యావపురం తండకు నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే నా పరిపాలన చూడండి. నా పరిపాలన ఏంటంటే నేను ఎట్లా నేను ఏ అధికారం లేకున్నా ఏ దానికైనా నేను చేయించిన, ఇప్పుడు కూడా చేస్తా, అంతకన్నా ఎక్కువ నేను చేయిస్తానని నా యొక్క మనవి చేస్తున్నాను.
సో ఇందిరమ్మ ఇల్లుల విషయం తీసుకుంటే మీ గ్రామంలో నిరుపేదలకి ఇందిరమ్మ ఇల్లులు ఎంతమందికి రావడం జరిగింది? సో ఇందిరమ్మ ఆ ఇల్లులు పొందినటువంటి లబ్ధిదారుల నుంచి ఏ విధమైనటువంటి సపోర్ట్ ఖచ్చితంగా దొరుకుతుందని చెప్పేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
అయితే ఇందిరమిల్లి ఇందిరమిల్లు విషయం వచ్చేసరికి వాళ్ళు స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్లకు అంచెలంచెలుగా వాళ్ళకి బిల్లులు బిల్లులు వస్తుంటాయి. ఎందుకంటే ఏ ఏ ఒక్కరికి కమిషన్ లేకుండా, ఏ ఒక్క లీటర్లు తిన్న ప్రమేయం లేకుండా వాళ్ళకు ఎంబడే డబ్బులు పడుతున్నాయి వాళ్ళ అకౌంట్లో. అదేవిధంగా వాళ్ళు ఏం చేస్తారంటే మన మా విలేజ్లో ఓ పది ఇళ్ళు వచ్చినాయి మా గ్రామ పంచాయతీలో, పది ఇళ్ళ పది ఇళ్ళు కొంత పరిస్థితి బాగాలేక వాళ్ళు వాళ్ళ సమస్య బాగాలేక వాళ్ళు కట్టుకుంటలేరు, మిగతా కూడా కట్టుకుంటారు. వాళ్ళకి ఆర్మడి పూర్తి దశలో పూర్తి అయినాయి. త్వరలో మా ఎమ్మెల్యే గారు బీర్లయ్య గారితో వాళ్ళ చేతుల మీదుగా ఇందిరమిల్లు గృహప్రవేశం చేయిస్తానని వాళ్ళకు కూడా ప్రచార భాగంలో హామీ ఇచ్చినాను.
సో ఒక్కసారి మనం చూసుకోవచ్చు, బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యేకి ముందు కూడా ఒక నాయకుడిగా సేవకుడిగా ప్రజలందరికీ నేనున్నా అంటూ సపోర్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే అయినాక కూడా ఎండనక వానక ఏది సమస్య వచ్చినా తిరుగుతా ఉన్నాడు. సో గతంలో బీఆర్ఎస్ పది సంవత్సరాలు రూలింగ్ చేసింది గొంగిడి సునీత గారు ఎమ్మెల్యే ఉండే. సో ఇప్పుడు ఎక్కడ కార్యకర్తలను పట్టించుకుంటలేరు, గ్రామాలను పట్టించుకుంటలేరు, ప్రజలను పట్టించుకుంటలేరు. సో ఏమైంది అంటారు గొంగిడి సునీత?
వాళ్ళ పరిపాలన కుటుంబ పరిపాలన, ఏ ఎమ్మెల్యేకు ఏ మినిస్టర్లకు ఎక్కడ వాళ్లకు చోటు ఇవ్వలేదు. మా పరిపాలన ప్రజల పరిపాలన, ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ప్రజల చేతిలో మన గవర్నమెంట్ ఉంది. మా పరిపాలనకు వాళ్ళ పరిపాలనకు తేడా చాలా చూడండి మీరు. ఎందుకంటే గతంలో మా ఊరుకు మా మండలానికి ఏ టైం వారానికి ఒక్కసారైనా మండలానికి మా ఎమ్మెల్యే గారు వస్తారు. ఆ ఎమ్మెల్యే ఏ సంవత్సరానికి ఒక్కసారి కూడా రాకపోవడం.
ఓకే, సో మొత్తానికి బీర్ల ఐలయ్య గారి గురించి ఒక మాటలో ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలు?
కొంచెం
బీర్ల ఐలయ్య చెప్పండి, మంచి నాయకుడు. ఈనాడు నియోజకవర్గం మొత్తం చాలా సంతోషంగా ఉంది. నీళ్లు లేకపోతే చెరువులు కాలువలు గండి కొట్టి చెరువులు నింపించినాడు అని చెప్పేసి మంచిగా మోటివేషన్.
ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ప్రభుత్వ బీర్ల ఐలే కాదు, నీళ్ళ నీళ్లు ఐలే అని పేరు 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 పుట్టిందంటే నీళ్ళు అంటే అందరికీ అవసరం, ప్రతి కులానికి అవసరం నీళ్ళు అంటే. ఆ నీళ్ళు అనేది ఆ నీళ్ళు ఐలే అని పేరు పడ్డది. కాబట్టి మా బీర్లైన ఎమ్మెల్యే గారికి, మా ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్లైల గారికి వారికి పాదాభివందనం చేస్తూ మా నియోజకవర్గానికి ముందంజలో రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ముందంజలో తీసుకోతున్నందుకు వారికి ప్రత్యేక మా గ్రామం తరపున, మా మండల తరపున, మా బంజారా నాయకుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సో చూస్తున్నారన్న, ఇది మనం బొమ్మల రామారం మండల యావపూర్ గ్రామంలో చూస్తున్నాం. సో ఈనాడు ఆ ఏదైతే ఆ సర్పంచ్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థులు, అదేవిధంగా గ్రామ ప్రజల అందరి మద్దతు మనకి ఇక్కడ లభిస్తుంది. సో గ్రామ ప్రజలు ఒకసారి ఆలోచించాలి, ఈనాడు మనం గెలిపిస్తే ఈనాడు గ్రామం డెవలప్మెంట్ అయ్యే దిశగా బీర్ల ఐలయ్య గారి సపోర్టు ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ఈనాడు ఆ తారా ఆ మాడవ తారా రాజు నాయక్ గారిని ఖచ్చితంగా ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీ గ్రామం అభివృద్ధి మీ చేతిలో ఉంది, ప్రజలారా ఆలోచించుకోండి. మీ ఓటు హక్కును వినియోగించుకొని అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. కెమెరామ్యాన్ అజయ్తో కృష్ణ.